మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శ్రీనివాసులు. ప్రస్తుతం గార్లదిన్నె మండలంలో కలెక్టర్ ఆనంద్ పర్యటిస్తున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులను పరిశీలిస్తున్నారు.
మనము మ్యాంగో ప్లాంటేషన్ ఇచ్చి ఉన్నారు విలేజ్కి. అదేవిధంగా అక్కడ ఫామ్ పాండ్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఉపాధి హామీ కింద జిల్లాలో కొద్దిగా డైవర్సిఫికేషన్ కింద మొరింగ కానీ అలాంటివి క్రాప్ కూడా ముందుకు తీసుకెళ్తాం అనుకున్నాను. దానికి సంబంధించిన నర్సరీస్ కూడా పెడతాం అనుకున్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే రైతులందరికీ కూడా ఉపాధి హామీ కింద ప్రతి ఎకరా ఆల్మోస్ట్ ఒక 3 సంవత్సరం వరకు హార్టికల్చర్ క్రాప్ చేయడానికి జిల్లాలో చాలా అవకాశాలు ఉన్నాయి. చాలా ల్యాండ్స్ కూడా మనకు ఆ విధంగా జిల్లాలో ఉన్నాయి. అందరూ కూడా రైతులు ఉపాధి హామీ కింద హార్టికల్చర్ ప్లాంటేషన్ చేసుకోవడానికి ముందుకు రావాలని కోరుతున్నాను. అదే కాకుండా మొరింగా కూడా కొత్తగా చాలా డిమాండ్ వచ్చినట్టుంది. సత్యసాయి జిల్లా కానీ అనంతపూర్ జిల్లాలో కానీ ఈ యొక్క క్రాప్కి బాగా డిమాండ్ ఉంది. మనకు మార్కెట్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ క్రాప్ కూడా చాలా ఎక్కువ మంది ముందుకు రావాలి అనుకున్నారు. అదే కాకుండా వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్, చెరువులో కూడా మట్టి తీయడం ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథకం కింద తీసుకోవడానికి అవకాశం ఉంది. రైతులు కూడా వాళ్ళ ల్యాండ్స్లో ఫామ్ పాండ్స్ భారీ యత్నం చేస్తామని అనుకున్నాను జిల్లాలో. సో అందరూ కూడా రైతులు 2x4, 2x2 కానీ 3x3 కానీ 4x4 metres సైజులో ఉన్న ఫామ్ పాండ్స్కి అనుమతి ఇవ్వాలి. మన సిబ్బందులందరూ కూడా మీ అందరితో మాట్లాడుకొని ఆ ఫామ్ పాండ్స్ మీ ఏరియాలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ఈరోజు జిల్లాలో సుమారుగా 2,86,000 దాకా చెట్లు నాటడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క గ్రామంలో కూడా మనం చెట్లు నాటుతున్నాము. జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ చెట్లని రాబోయిన ఒక 3 నెలల 6 నెలల్లో ఖచ్చితంగా పెరిగినట్టు చూసుకోవాలి. పర్సనల్గా వాళ్ళ పిల్లల్ని ఎలా చూస్తారో ఆ విధంగా చూసుకొని ఈ చెట్లు పెరిగినట్టు చూసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద మన దగ్గర క్లీన్లెస్ యాక్టివిటీస్ కూడా, అదే స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం కింద నెక్స్ట్ రాబోయిన ఒక 10 రోజులు అక్టోబర్ 2 నాటికి ప్రతి గ్రామాల్లో కూడా చెత్తని తొలగించడానికి వారి యత్నం కూడా చేయడం జరుగుతున్నాయి. దానిలో కూడా ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకొని సెలవు తీసుకుంటున్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చినది ఆ గ్రీన్ అంబాసిడర్దో లేదంటే ఇక్కడ ఉన్న సర్పంచ్ గారిదో ఒక ఎయిమ్ మాత్రం కాదు. స్వచ్ఛ గ్రామం అన్నది మీరందరూ కోరుకుంటేనే, మీరందరూ సపోర్ట్ ఇస్తేనే ఆ గ్రామంని స్వచ్ఛత మెయింటైన్ చేయడానికి అవుతుంది. అంటే కొంతమంది ఒక 10% మంది 20% మంది చేయకుండా ఉంటే మనం స్వచ్ఛత మెయింటైన్ చేయడానికి అవకాశం ఉండదు. సో దయచేసి మీరు ఎక్కడైనా మీ ఇంట్లో నుంచి మొట్టమొదటి మనం బయటికి ఇచ్చిన చెత్తని ఖచ్చితంగా మీరు సెగ్రిగేట్ చేసి ఇవ్వాలని ఫస్ట్ మొట్టమొదటిగా కోరుతున్నాను మీ అందరితో. రెండో విషయం ఏంటంటే చాలా వరకు ప్లాస్టిక్లు ఉంటాయి.
ఈ మధ్య కాలంలో కొంతవరకు తగ్గినాయి కానీ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కాబట్టి, కానీ అయినా కూడా గ్రామాల్లో వెళ్తే చాలా వరకు మనకు ప్లాస్టిక్ ఇప్పుడు కూడా కనిపిస్తున్నాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే లోకల్ పంచాయత్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా డిపిఓ గారికి, అందరికీ కూడా ఇంటెన్సివ్గా ఇప్పుడు స్వచ్ఛతా హీ సేవ అని చెప్పి కార్యక్రమం మనం 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు కండక్ట్ చేస్తున్నాము. మీ గ్రామాల్లో ప్రతి ఒక్క చోట్ల ఎక్కడైతే కొద్దిగా నీట్గా లేరు, ప్లాస్టిక్ పెట్టుకున్న పరిస్థితి ఉన్న చోట్ల అన్నీ కూడా దయచేసి లోకల్గా ఉన్న ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసుకొని ఆ క్లీనింగ్ యాక్టివిటీస్ ఈ రాబోయిన ఒక 10 రోజులు టేకప్ చేయాలి. అక్టోబర్ 2వ తేదీ లోపల మేబీ మీకు ఒక డంపింగ్ యార్డ్ కానీ SWPCలో కొంతవరకు చెత్తలు ఉండొచ్చు, కానీ మీ గ్రామాల్లో ఎక్కడ కూడా చెత్తలు లేకుండా మీరు కృషి చేయాలని కోరుతున్నాను. మీరు అందరూ కూడా ఖచ్చితంగా అక్టోబర్ 2కి మీ గ్రామాన్ని ఎటువంటి ప్లాస్టిక్ చెత్తలు లేకుండా, ఎటువంటి చెత్త లేకుండా బాగున్న స్వచ్ఛగా ఉన్న గ్రామాన్ని చేస్తానని కోరుతున్నాను. ఈ రెండు విషయాలు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం హానరబుల్ సీఎం గారి విషన్ మేరకు ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో ప్రతి ఒక్క విషయంలో, అంటే ప్లాస్టిక్ కావచ్చు, బీట్ the heat కావచ్చు, లేదంటే ప్లాంటేషన్స్ కావచ్చు, ప్లాస్టిక్ రీసైక్లింగ్ కావచ్చు, రకరకాల విషయాల మీద ఈ యొక్క కార్యక్రమం మనం చేయబోతున్నాము. ఖచ్చితంగా మీ అందరూ కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీ గ్రామాన్ని స్వచ్ఛత చేయాలని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి స్వచ్ఛాంధ్ర కార్యక్రమం సంబంధించిన ఆశీస్సులు ఇచ్చి సెలవు తీసుకున్నారు. Thank you.